ఇప్పుడైన తర్వాత రాష్ట్రమంతా షాక్, DCP పై దాడి, తీవ్ర ఆగ్రహంలో సజ్జనార్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లో మరొకసారి కాల్పుల కలకలం చోటు చేసుకుంది. సరే, DCPపై అయితే దాడి చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, ఓ దొంగపై సౌత్ ఈస్ట్ DCP Chaitanya కాల్పులు జరిపారు. చాదర్ఘాట్ విక్టోరియా గ్రౌండ్లో ఈ ఘటన అయితే జరిగిందని చెప్తున్నారు. ఒక చైన్ స్నాచర్ను పట్టుకునే క్రమంలో ఈ యొక్క ఘటన జరిగింది. సదరు దొంగ కత్తితో పోలీసులపైన దాడికి ప్రయత్నించాడు. దీంతో ఆత్మరక్షణలో భాగంగా డీసీపీ చైతన్య దొంగపై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో 3 రౌండ్లు కాల్పులు జరిపారని చెప్తున్నారు. గాయపడిన దొంగను ఆసుపత్రికి తరలించారు. ఇక సిపి సజ్జనార్ అయితే కనుక తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని రౌడీ షీటర్లకు సిపి సజ్జనార్ హెచ్చరిక జారీ చేశారు. హైదరాబాద్ రౌడీ షీటర్లకు police commissioner Sajjanar strong warning ఇచ్చారు. శనివారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ రౌడీ షీటర్లను ఉక్కుపాదంతో అణిచేస్తామని హెచ్చరించారు. ఆయుధాలు పట్టుకొని ప్రజలను ఇబ్బంది పెడితే ఇక్కడి నుంచి ఊరుకోం, సిబ్బందికి నిరంతరం మా సపోర్ట్ ఉంటుందన్నారు. పోలీసులపై దాడులు చేస్తే సరైన గుణపాఠం చెబుతామని చెప్పారు. ఈరోజు సాయంత్రం 5 గంటలకు చాదర్ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ వద్ద ఘటన జరిగింది. రౌడీ షీటర్, మొబైల్ స్నాచర్ ఇద్దరు కూడా స్నాచింగ్ చేస్తూ ఉండగా డీసీపీ చైతన్య పట్టుకునే ప్రయత్నం చేశారు. రౌడీ షీటర్ మహమ్మద్ ఉమర్ అన్సారీ మీద 20కి పైగా కేసులున్నాయి. గతంలో రెండేళ్లు జైల్లో కూడా ఉన్నాడు. దొంగను చేస్తూ పట్టుకునేందుకు డీసీపీతో పాటు తన గన్మ్యాన్ కూడా రావడం జరిగింది. అయితే దొంగ కత్తితో గన్మ్యాన్ పై దాడి చేశాడు. వెంటనే డీసీపీ చైతన్య 2 రౌండ్లు దొంగపై కాల్పులు జరిపారు. దొంగకు చేతిపై, కడుపులో గాయాలయ్యాయి. దొంగను మలకపేట యశోద ఆసుపత్రికి తరలించాము. పరారీలో ఉన్న మరో దొంగ కోసం గాలిస్తున్నాం. డీసీపీ స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. గాయాలైన కానిస్టేబుల్ ఇద్దరు ఆసుపత్రిలో క్షేమంగానే ఉన్నారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు అయితే చేస్తాం. నేరస్తులకు సహకరిస్తున్న వారిపైన కూడా ఆరా తీస్తాం. అందరికీ తగిన గుణపాఠం చెబుతామని సజ్జనార్ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు.